మందలు ఏ కురిసే ఇలా మందలు మలుపుకుంటా మందలు వేపుకుంటా ఏమంట ఉన్నది కాపులచ్చమ్మ. అయ్యో వింటావయ్యా రాజు వినవయ్యా బారాముడు, మరి నా పుణ్య పురస్కుడా, మరి భూతల్లి నీదారా, మరి నాయన బారాముడా, మన పేరు పెద్ద అయ్యా లక్ష వేల శ్రీమంతులము. ఏయ్ మనము లక్ష వేల శ్రీమంతులమున్నము నాదా, కోటి వేల ధనవంతులమున్నము, ఎండికి ఎచ్చాయి ఉన్నమయ్యా, బంగారానికి భాగ్యవంతులమున్నము, పన్నెండు ఊర్లకు పటేలు తనమున్నది, నలభై ఊర్లకు సాహుకారి తనమున్నది, అరవై ఊర్లకు మనకు అధికారం ఉన్నది. భూతల్లి మీద మన పేరు పెద్దదున్నది కానీ మన బంగారి భూములు చూడబోతే నాదా లక్ష వేల. అయ్యో వింటావయ్యా నాదా, మరి నా పుణ్య పురసుడు, మరి ఓ బారాకన్నయ్యో, పాడవడ్డా మన భూముల్లా, తోడువడ్డా మన జాగల్లా, మనము బాయిలు పట్టాలే, ఇలా బాయిలు పట్టాలే, మరి తోటాలే పెట్టాలే. ఏయ్ కాపులచ్చమ్మ ఏమంట వలికింది, మనము బాయిలు పట్టాలి నాదా, ఇలా తోటలు పెట్టాలంటే ఎవడు నాయన బారావుడు చూడు తల్లి. గానాటి కాలము నాడు అమ్మ బాయిగా పట్టాలంటే గానాటి కాలము నాడే ఆనాటి దీనము నాడు ఊరు బందుకున్నారు తల్లి, ఊరు బందుకున్నారమ్మా. వాళ్ళు ఎట్టికి వేసేటోళ్ళే మరి ఎలనా జీతాగాళ్ళు, మరి కూటికి వేసేటోళ్ళే మరి కుల నియమాల వన్ను కులాల మాల వన్ను తల్లి. పాయక పన్నెండు మంది అమ్మా, గా పన్నెండు మందిని పిలవనంపిండు రాజు. పన్నెండు మంది అంటే ఎట్టికి వేసేటోళ్ళు దేవి, ఎలన జీతగాళ్ళు, కూటికి వేసేటోళ్ళు కులాల మాల వన్లు. ఆ పన్నెండు మందిని పిలవనంపిండు రాజు. పన్నెండు మంది తోటి జీతం మాట్లాడుకున్నాడు, జీతం ఎల్లబెట్టుకున్నాడు కాపు కన్నరెడ్డి. ఇలా జీతం పెట్టుకున్న నాడే గా బంగారి భూముల్ల తల్లి ఆ పాడుబడ్డ భూముల్లా బాయి పట్టాలంటున్నాడే కన్నయ్యో, బాయి తవ్వాలంటున్నాడే తల్లి. అమ్మా బాయిగా పట్టాలన్నాడే ఎవడు బాయిగా తవ్వాలంటే ఇంకా నాటి కాలము నాడే మా నాటి దీనము నాడు మరి నాయన బారాముడు ఇలా బాయి పట్టాలంటే తల్లి, ఇలా బాయి తవ్వాలంటే గానాటి కాలం నాడు పన్నెండు మంది జీతగాళ్ళు పాడుబడ్డ భూముల్ల తోడుబడ్డ జాగల్ల బాయి పట్టినారమ్మో, వాళ్ళు బాయి తవ్వుతున్నారే తల్లి. అమ్మ బాయిగా పట్టినారే మళ్ళు బాయి తవ్వాలంటే మరి బాయి తవ్వుతుంటే గా బాయి లోపల తల్లి, ఆ బాయి లోపల నమ్మ ఏడు ఏడు ఊటలే తల్లి గవి ఎత్తి పొయ్యా పట్టినే.
బాయి లోపల ఏడు ఊటలు ఎత్తిపోతూ ఉన్నాయి. బాయి తవ్వుతుంటే ఏడు ఊటలు ఎత్తిపోతుంటే నాయన బారాముడు కన్న చూసిండు రాజు ఆనందం అన్నడమ్మా, సంతోషం అన్నడే. ఏయ్ ఆనందం అన్నడు రాజు, సంతోషం అన్నడే. గప్పుడు బాయికి పెడుతుండు రాజు. కులాన కాపు కన్నరెడ్డి పన్నెండు మూటలు పెడుతున్నాడే. బాయికి పన్నెండు మూటలు పెట్టిండు దేవి. ఈయన రాతి పిల్లలు పెట్టిండు, ఎండి బొక్కెందు బంగారి పగ్గాలు బాయికి పెట్టిండు కన్నరెడ్డి. ఏయ్ పన్నెండు మూటలు పెట్టిన నాడు, పన్నెండు మూటలు పెట్టిన నాడు గా పన్నెండు మంది జీతగాళ్ళను తల్లి పన్నెండు మూటలు కొట్టాలంటున్నాడే. లక్ష వేల భూములు వారుతుంటే, కోటి వేల జాగలు వారుతుంటే నాడు నాయన బారాముడు లక్ష వేల మందల్లనమ్మా. కవి రామన్న తల్లి రామన్న లచ్చన్న వీలంకానా జోడెడ్లే తల్లి పగ్గాలు సన్నాన నా దోరె ముళ్ళు గట్టేదో సన్నాన వరముగాయి దోరెడ్డు నాగెల్లా గట్టినాడే. నాగాలెల్లా గట్టినాడు. ఎలలేని దుక్కులు రాదు, మరి దుక్కులు దున్నావంటే ఎలలేని దొయ్యలు తల్లి, ఎల దొయ్యలు దున్నావంటే ఎలలేని దుక్కులు దున్నుతున్నాడు కాపు కన్నరెడ్డి. ఎలలేని దొయ్యలు దున్నునాడే, ఎల దుక్కులు దున్నిన నాడు, ఎల దొయ్యలు దున్నినాడు కాపు కన్నరెడ్డి. తన భార్య లచ్చమ్మ ఇద్దరాలు మొగలు చూడు, ఇద్దరాలు మోగాలమ్మ ఇత్తనాలు చేతుల కట్టి మన తోటాలు పెడుతుండ్రు. ఏమి తోటలు పెడుతుండ్రంటే మన పన్నెండు బీగాలు ఉన్నది, పన్నెండే బీగాల తల్లి పచ్చిది పసుపు తోట, మరి అరవై బీగాలమ్మ మరి అల్లము తోటలే తల్లి. కులల కాపు వాళ్ళు తోటలు పెడుతున్నారు దేవి. ఏమి తోటలు ఎట్లా పెడుతున్నారంటే పన్నెండు బీగాలు పెట్టు పచ్చిది పసుపు తోట, అరవై బీగాలు అల్లము తోటలు. ఆ తోట ఈ తోట అల్ల నేరేడు తోట, సల్ల నిమ్మ తోట, సంతురాల తోట, సవలచ్చి తోట, అచ్చమల్లి నిచ్చమల్లి నాగమల్లి తీగమల్లి బొడ్డు పోసంగి మల్లి. గవి మంచి మామిడి తోటలంటే తల్లి కాసి పూసేటి తోటలమ్మా, తోటలెల్ల పెట్టినారు తల్లి. వాళ్ళు తోటలు పెట్టి వాళ్ళ తోటలు పెరగాబట్టే గట్ట కొన్ని రోజులు తల్లి మరి తోటాలు పెరగంటే మరి లక్ష వేల తోటాలు ఇంకా తోటలు పెరుగుతున్నాయి దేవి, లక్ష వేల తోటలమ్మా. కాసేటి తోటలంటే చూడు తల్లి కాతలు పడుతున్నాయి దేవత, పూసేటి తోటలంటే పూతలు పడుతున్నాయి గట్ట కొన్ని రోజులకు. మరి కాసేటి తోటలు కాస్తుంటే పూసేటి తోటలు పూస్తూ పన్నెండు మూటలు కొడుతుంటే నాయన బారాముడుగా లక్ష వేల తోటలకు వచ్చిండే. పన్నెండు మంది జీతగాళ్ళు పన్నెండు మూటలు కొడుతుంటే కొనని కాపు కన్నరెడ్డి లక్ష వేల తోటకు నీళ్లు కడుతున్నాడు, జలవెల్ల కడుతున్నాడమ్మా.
వాడు నీళ్లు కడతా ఉంటే మరి కాపోని పెళ్ళాము తల్లి ఆ కాపులచ్చమ్మ దాని బంగారి మేడల్లా ఇలా శుక్రవారం తల్లి మరి సక్కాని గడియల్లా సుఖ పొద్దుకు లేచిందమ్మా, సక్కని తానా వాడిందమ్మా. ఏయ్ కాపులచ్చమ్మ దాని బంగారు మేడల్లా ఇలా శుక్రవారం సక్కని గడియల్లా సుఖ పొద్దుకు లేచింది, సక్కని తాన వాడింది. చిలక పాల చేతుల పట్టుకున్నది, లచ్చ వేల తోటల్లో కచ్చింది. కాపు కన్నయ్య దగ్గరికి వచ్చి లచ్చ వేల తోటకు నీళ్లు కడుతున్నది లచ్చమ్మ. మరి కులన కాపులచ్చమ్మ ఇలా నీళ్లు కడుతున్నది దేవి, జలవెల్ల కట్టుకుంటా ఏమంట ఉన్నదే లచ్చమ్మ. అయ్యో ఏమంటా వలికింది మరి ఏమయ్యా ఓ నాదా, మర వింటావా పాటేలా మరి ఓ పారా కన్నయ్యా, లచ్చ వేల తోటలు రాదు కోటి వేల తోటాలంటే మన బంగారి తోటలు రా తోటలున్నాయి, కోటి వేల తోటలున్నాయి, మన లచ్చ వేల తోటకు రాజా ఎల్లటి రోజు దాకా ఆడిదాని అంటూ అంటే తెలవది, మగవాని ముట్టు అంటే తెలవది. మన అంటూ లేని తోటలున్నాయి నాదా, మన ముట్టు లేని తోటలున్నాయ్యా, మచ్చుమైన లేని తోటలున్నాయి బారాముడా, మన బంగారి తోటకు అంటూ ముట్టు తలగలేదు, ఎల్లటి రోజు దాకా మచ్చుమైనంటే తలగలేదయ్యా. మరి ఎల్లటి రోజు నుంచి కూడా నాదా పటేలా మా బంగారి తోటకు కదరా. మరి వింటవా నాదా ఓ బారకన్నయ్యా, ఎల్లటి రోజు నాడు భూతల్లి మీద ఆడిదాని ఎంటులంటే పొద్దుకేడు తానాలు మా ఏడు తానాలు ఆడిదాని అంటూ అంటే ఎవరు రీతి ఉన్నది నాదా, మగవాని ముట్టు అంటే మూడు రీతి ఉన్నదయ్యా. మన బంగారి తోటకు అంటు ముట్టు జరగవద్దంటుంటే మచ్చుమైన జరగవద్దంటుంటే వాళ్ళ తోట వారుతున్నదమ్మో, వాళ్ళ తోట పెరుగుతున్నదే తల్లి. వాళ్ళ తోట వారుతుంటే మరి తోట పెరుగుతుంటే ఏడు గంగాల ఒడ్డుకు ఏడు గంగల ఒడ్డుకు తల్లి ఇలా తీవే గడ్డాకమ్మ ఈ పిల్ల వెరగాబట్టే ఆడి పిల్ల వెరగాబట్టే వరమైన వీధురుగమ్మ మరి పన్నెండేళ్ళ పిల్ల ఆరే పిల్ల. అమ్మవారు దుర్గమ్మ ఏడు గంగల ఒడ్డుకు ఎలదీవే గడ్డకే పన్నెండేళ్ల పిల్ల పెరిగింది దేవి, పన్నెండేళ్ల బాల పెరిగిందమ్మా. ఇలా పుట్టి పన్నెండేళ్ళు దేవత మరి పెరిగి పన్నెండేళ్ళమ్మ, పుట్టి పన్నెండేళ్ళు తల్లి పెరిగి పన్నెండేళ్ళమ్మా. పాయక పన్నెండేళ్ల పిల్ల పెరిగింది దుర్గమ్మ. పాయక పన్నెండేళ్ల పిల్ల పెరిగిన నాడు తల్లి కుడి సంకారున్నదమ్మా చెల్లె బీడారు మైసమ్మా. తల్లి కుడి సంకాలున్నది చెల్లె బీడారి మైసమ్మ, చెల్లె బీడారమ్మ తోటి ఆడి విల్లా దుర్గమ్మ మరి ఏమంటా వలకింది మరి నీ చెల్లె బీడారి అమ్మ వీదురుగమ్మ మరి ఏమంటా వలకిందే మరి వింటవే చెల్లేదానా, మరి వింటవే చెల్లేదానా, వినవమ్మ చెల్లేదానా.
అయ్యో వింటల చెల్లేదానా, వినవమ్మ చెల్లేదానా, నా కూడా పుట్టిన దానా, మరి తోడా పెరిగిన దానా, మరి ఓ చెల్లే బీడారి, మరి భూతల్లి మీద వింటవే చెల్లే బిడారి మైసమ్మ, భూతల్లి మీద నేను పుట్టి పన్నెండేళ్ళైతుంది చెల్లమ్మ, పెరిగి పన్నెండేళ్ల పొద్దైతున్నది తల్లి, పాయక పన్నెండేళ్ల పొద్దైతున్నది చెల్లమ్మకి, ఇది పాయక పన్నెండేళ్ల పొద్దైతున్నది. కానీ ఎల్లటి రోజు దాకా ఒక ఊరు చూడలేదు, ఉయ్యాల లూగలేదు, దారి చూడలేదు, దాపారమేలలేదు, ఊరు చూడలేదు, ఉయ్యాల లూగలేదు, దారి చూడలేదు, దాపారమేలలేదే. కళ్ళ కలియోగమా కలియ దాపారం మీద నేను ఊరు చూస్తానంటుంది దుర్గమ్మ, ఉయ్యాల లూగుతానంటుంది, దారి చూసి దాపారమేలుతనా. ఏయ్ ఊరు చూసి ఉయ్యాలు ఊగుతానంటుంది దేవి, దారి చూసి దాపారం వెళ్తున్నాని అమ్మవారు దుర్గమ్మ కారండ పడవి లోపలనమ్మా. మారు కొట్టి మారే శంభు అమ్మవారు కడతా ఉంది. మరి ఏమంటా పలికింది అది భూతల్లి మీదానే పొద్దుకేడుగా మాయే అన్నది, ఏడు గంగల్లా పుట్టింది వరమైన దుర్గమ్మ అంటుంది దేవి. మాపుకు ఏడుతుంది అమ్మవారుగా పోతా ఉంటే అడవిలో పోతా ఉంటే మరి తూర్పు రాజ్యం మీద ఇంకా తూర్పు రాజ్యం మీద ఇది ఏమంటా వలిగింది. పొంగ పొంగ ఊరు తప్ప పల్లె తప్ప గారి సొచ్చిన గడప తప్పనుకుంటా అమ్మవారు పోతుంటే గది కారండ పడవి తల్లి గట్ట కొన్ని రోజులు కడుతున్నాయి అమ్మా, దినములు కడుతున్నాయి. కారండ పడవి లోపల అమ్మవారు పోతుంది. అమ్మవారు పోతుంటే గట్ట కొన్ని రోజులు కడతా ఉంటే దినములు కడతా ఉంటే గవి రోనీగ దినములు తల్లి, గవి రోనీగ ఎండలమ్మా. అమ్మవారు పోతా ఉంటే గవి రోని దినములు తల్లి, గవి రోనిగా ఎండాలే అమ్మ రోయగ కొడతా ఉన్నాయి, దవనాది ఉన్న ఎండ అమ్మర దంచి కొడతా ఉంది ఉగాది ఎండలు తల్లి. అమ్మవారు పోతుంటే గవి రోని దినములు తల్లి, రోని ఎండలంటే రోయగ కొడుతున్నాయి, దవనాది ఉన్న ఎండ దంచి కొడుతున్నదమ్మ, ఉగాది ఎండలు ఊపి కొడుతున్నాయి తల్లి, మీద ఎండలెల్ల కొడుతున్నాయి, కింద ధరణి కాలుతున్నది తల్లి. మరి గట్ట కొన్ని రోజులు గడుతున్నాయి, దినములు గడుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కానీ కారండ పడిది లోపల బుక్కెడన్ని నీళ్లు కనబడుతున్నావు తల్లికి, దోషడన్ని జనము కనబడుతున్నావు, ఎలలేని దూపలైతున్నాయి అమ్మ, ఎలలేని అవుతున్నదే, ఎల దూపలైతున్నాయి, ఎల దాహం అవుతుంది కానీ తల్లికి నీళ్లు దొరుకుతలేవమ్మా, జలము దొరుకుతలేవే. ఎలలేని ఎండలు కొడుతుంటే మీద ఎండ కొడుతుంటే కింద ధరణి కాలుతుంటే తల్లి తామర పువ్వు అటువంటి పాదములకు గవ్వలటువంటి పొక్కులు కొడుతున్నాయి, చిల్ల చిల్ల రక్తాలు పడుతున్నాయి. శంకలోన పిల్లలు క్యావు క్యావుల పిల్లలు ఆర్సి కీకలు పెడుతున్నారే. ఎలలేని దూపలు కాబట్టేనమ్మా, ఎలలేని దాహము కాబట్టే అప్పుడు వాడి పిల్లలు.
ఎనలేని దూపలైతుంటే నీళ్లు దొరకని నాడు, జలము దొరకని నాడు వాడి విల్ల దుర్గమ్మ నా తండ్రి లోకాల శంకర ఎక్కడున్న వారి తల్లి తండ్రి ఆజ్ఞలు తీసుకుంటుంది. తండ్రి ఆజ్ఞతోటి అరిచెయ్యి రోలు వేసింది దుర్గమ్మ, అరిచెయ్యి రోలు వేసింది దేవి, మోసేదు రోకలు వేసింది, తూర్పు రాజ్యము పోయినాదమ్మా. అరిచెయ్యి రోలు వేసి మోసేతుల రోకలు వేసి అమ్మవారు దుర్గమ్మ మరి తూర్పు రాజ్యాన మరి తుంగాకు తెచ్చింది తల్లి. పడమర రాజ్యం పోయి మరి పత్యాకు తెచ్చింది, మరి ఉత్తర రాజ్యం పోయి తూర్పు రాజ్యమై తుంగాకు తెచ్చింది, పడమర రాజ్యమై పత్యాకు తెచ్చింది, ఉత్తర రాజ్యముడు ఆకు తెచ్చింది, దక్షిణ రాజ్యమై తంటాకు తెచ్చింది దేవి. నాలుగు రాజ్యాలు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరిగింది, నాలుగు ఆకులు ఎల్ల తెచ్చింది దుర్గమ్మ. నాలుగు ఆకులెల్ల తెచ్చింది తల్లి, నాలుగు ఆకులు చూడు దుర్గమ్మో అరిసెయ్యి వేసినాదమ్మా, మోసేత దంచినాదమ్మా. నాలుగు ఆకులు దుర్గమ్మ మరి చెయ్యి వేసినాదే, మోసేత దంచినాది. నాలుగు ఆకుల పసరు తల్లి అమ్మవారు వేసినాది. నాలుగు ఆకుల పసరు వేసింది అమ్మవారు దుర్గమ్మ. నాలుగు ఆకుల పసరు తీసింది తల్లి, ఎడమ కంటే విండుకుంది. నాలుగు ఆకుల పసరు తీసి ఎడమ కంటే విండుకున్నది. ఏడేడు లోకాలు తల్లి కళ్ళ చూస్తున్నది దుర్గమ్మ, అగలోకం చూస్తున్నదమ్మా, జగలోకం చూస్తున్నది. ఏయ్! అగలోకం చూస్తున్నది దేవి, జగలోకం చూస్తున్నదమ్మా. కింద ఏడు లోకాలు తల్లి, మీద ఏడు లోకాలు, ఏడు ఏడు లోకాలు తల్లి కరుణవార చూస్తున్నదమ్మా. ఏడు ఏడు లోకాలు ఎల్ల చూసింది దుర్గమ్మ. మరి ఎల్లా చూసే వరకు అక్కడికి దగ్గర తల్లి, ఎక్కడికి దగ్గర తల్లి, ఇగవి బారాముని తోటాలే. ఈ కులాన కాపు వారి తోటలు కన్న చూసింది దుర్గమ్మ. అక్కడికి దగ్గర కాపు కన్నరెడ్డి తోటలు కన్న చూసి మరి ఏమంట పలికింది తల్లి, నీళ్లు దొరికినాయి అంటుంది, జలము దొరికినాయి అంటుంది.
బొబ్బలు ఉన్నాయా? బొబ్బలు ఉన్నాయా? బొబ్బలు.
మరి బంగారి తోటల్లా కొట్టె మోటలు చూసింది. కొట్టె మోటలు చూసి నీళ్లు దొరికినాయి అని, జలము దొరికినాయి అని బారాముని తోట కాడిపోయింది దుర్గమ్మ. బంగారి తోట కాడిపోయిందే, బారాముని తోట కాడిపోయి మరి ఏమంట వలుకుతుంది? ముందుగా పోతున్న కాపు కన్నరెడ్డి తోటలకు, కులాన కాపు వాని తోటలకు ముందుగా పోతున్నా వాని సత్యమేందో చూస్తానంటున్నది దుర్గమ్మ, వాని నిత్యమేందో చూస్తానంటున్నదే, మరి భక్తి ఏందో చూస్తానని అమ్మవారు దుర్గమ్మ. మరి బంగారి తోటల్లనమ్మ, వాని బంగారి తోటల్లా ఎడమ కాలుగా లేపిందమ్మా, ఎడమ కాలుగా లేపిందమ్మా, కుడి కాలుగా మోపిందమ్మా. మరి కొట్టే మోటల కాడ ఆడి విల్లా ఏరినాదే. ఇలా కొట్టె మూటల కాడ ఏరింది దుర్గమ్మ. గా కొట్టె మూటల కాడ చూడు తల్లి, ఇది ఏమంటా ఉన్నదే.
అయ్యో ఏమయ్యా ఓ రాజు, మర ఏమయ్యా ఓ రాజు, మర ఏమయ్యా పాటేలా, మర వింటవు బారాముడా, వినవయ్యా బారాముడా, మరే ఓ బారా కన్నయ్యా, మరే భూతల్లి మీదారా. అయ్యో ఏమయ్యా ఓ రాజు, మర ఏమయ్యా పాటేలా, మరే భూతల్లి మీదారా, గివి రోని గదినములు రాజా, మర రోని ఎండలు రామా, గివి రోని ఎండాలంటే రోయక కొట్టావంటే దవనాది గున్నా ఎండ మర దంచి కొట్టావంటే. ఏమయ్య రాజు ఓ బారకన్నయ్యా, రోని ఎండలంటే రోయక కొడుతున్నాయి రాజు, దవనాదిగున్న ఎండ దంచి కొడుతున్నదయ్యా, ఉగాది ఎండలంటే ఊపి కొడుతున్నాయి రాజా, మీద ఎండలెల్ల కొడుతున్నాయి, కింద ధరణి కాలుతుంది, మీద ఎండలు కొడుతున్నాయి రాజు, కింద ధరణి కాలుతున్నదిరా. నీ బంగారి తోటల్లా నీ లక్ష వేల తోటల్లా నాకు బుక్కెడన్ని నీళ్లు పోతే దోషుడన్ని జలం పోసినట్టయితే నేను తాగి వెళ్ళిపోతానంటున్నది దుర్గమ్మ. గప్పుడు నాయన బారాముడు సంకల సంటి విల్లలను చూసిండు తల్లి, సంకల సంటి విల్లలను చూసి ఏమంట వలికిండు, మరి భూతల్లి మీద ఇది ఎవ్వతి పిల్ల ఎవ్వతో బార, మరి బంగారి తోటలకు ఎడమ సంకల ఎడి బాలు నెత్తుకొని వచ్చింది, కుడి సంకల కుడి బాలిక నెత్తుకొని వచ్చింది. నా బంగారి తోటలంటే ఎల్లటి రోజు దాకా ఆడిదాని ఎంతులేని తోటలుండే, మొగోని ముట్టు లేని తోటలుండే. ఏయ్ కాపువాడు కన్నరెడ్డి ఏమంటా ఉన్నడే తల్లి, అంటూ లేని తోటకు రామ గిరి అంటూ వేసినాదే, ముట్టు లేని తోటకు తల్లి గిరి ముట్టు వేసిందాని ఎవడు నాయన బారాముడు దేవత నీ తెలవాదమ్మా, దేవత నీ తెలవాబోదే నరలోకం పిల్లలు కోని ఎవడు ఏమంటావు.
రేపు హైదరాబాద్ నుంచి ఎవరైనా వస్తారా? నాకు బిర్యానీ ఇవ్వాలి కదా అందరికి.
మనకి దేవత అని తెలవది తల్లి, దేవత అని తెలవోదమ్మా, నరలోకం పిల్ల అనుకున్నడే, నరలోకం పిల్ల అనుకోని తల్లిని ఏమని మాటలే తిడుతున్నాడమ్మా. అంటూ లేని తోటకు తల్లి ఈ మరే అంటూ దలిగే నాని, ముట్టు లేని తోటకు తల్లి ఈ మరే ముట్టు దలిగే నాని, వాడు ఏమంటా తిడుతుందే, మోసి మోసి లంచేముండా, మోసి మోసి దొంగ ఉండా, ఎక్కడి రాజ్యమున్నది రండా, ఏ దేశమున్నది ఉండా, ఎక్కడి రాజ్యమున్నది రండా, ఏ దేశమున్నది ఉండ, ఏ రాజు కన్నడే రండా, ఏ రాణి కన్నదే ముండా, వాడు కాని పోని మాటలు చూడు తల్లి, అంటుగాని తోటకు రండా అంటూ వేసినవు ముండా, ముట్టుగాని తోటను ముండా ముట్టు వేసినవు రండా. కాని పోని మాటలు అమ్మవారు తిట్టిండమ్మా, కాని పోని మాటలు అమ్మవారును తిట్టి మరి ఎడమ చేతితోటి తల్లి శిఖ ఎంటకలు అందుకున్నాడే, ఎడమ చేతుల తల్లి శిఖ ఎంటకలు అందుకున్నాడు, కుడి చేతులున్నదమ్మా ముచ్చాల ముళ్ళు కట్టే తల్లి. ముళ్ళు కట్టే మర్రేసిండు ఈరుమారు దెబ్బలు తల్లి, ఈరుమారు దెబ్బాలమ్మా అమ్మవారును కొడతా ఉన్నడే.
ఏయ్! కులన కాపు వాడు కన్నరెడ్డి ఇరుమారు దెబ్బలు అమ్మవారును కొడుతుండు, కాని పోని మాటలు అమ్మవారును తిడుతుండు. మరి కాని పోని మాటలు తిట్టుకుంటా ఇరుమారు దెబ్బలు కొట్టుకుంటా తల్లిని తోటలెల్ల కొడుతున్నాడు రాదో తోట దాట కొడుతున్నాడమ్మా. ఏయ్! ఆ తోటలెల్ల కొట్టిన నాడు తల్లి తోటలు దాట కొట్టిన నాడు తోట బందుకున్నది మద్దిమాల చెట్టు. అమ్మవారు దుర్గమ్మ మద్దిమాల చెట్టు కింద ఏరుతుంది. మద్దిమాల చెట్టు కింద ఏరుతుంటే కాపోడు కన్నరెడ్డి కాపులచ్చమ్మ దగ్గరికి పోయిండు. మరి కాపులచ్చమ్మ వేడికి పోయి ఏమంట ఉన్నాడు వింటవే ఆడిదానా వినవమ్మ ఆడిదానా. అయ్యో వింటవే ఆడిదానా వినవమ్మ ఆడిదానా. మరి ఓ కాపు లచ్చమ్మ బంగారి తోటలు తల్లి అంటూ లేని తోటకు దేవి ఆడిదాని అంటూ రామ. మరి అంటూ తలిగినానే ముట్టు లేని తోటకు తల్లి అంటూ లేని తోటకు ఆడిదాని అంటూ జరిగింది, ముట్టు లేని తోటకు మగవాని ముట్టు జరిగిందంటుంటే అప్పుడు కాపులచ్చమ్మ చూడు ఏమంట వలికింది, ఏమయ్యనాదా ఏమంట వలుకుతున్నావు మన వింటవ పటేల మన బంగారు తోటలంటే ఎల్లటి రోజు దాకా అచ్చమైన తోటలుండే స్వచ్ఛమైన తోటలుండే మన బంగారు తోటకు అంటూ ముట్టు జరిగిందంటున్నావు నాదా, మచ్చుమైన జరిగిందంటున్నావు. మరి వింటవా పటేలా ఎల్లటి రోజు నుంచి చూడు మన బంగారు తోటలకు బారాముడా గది సీమ కూడా రావద్దు కదరా. మన బంగారి తోటలకు ఎల్లటి రోజు నుంచి గది సీమ దూరావద్దు, మరి సీమ దూరాకుంటా తోట చుట్టూగా నాటారే, మరి జిట్టారే నీ గంప మరి పాము దూరాకుంటా. ఏమయ్య పటేలా వింటవు బారావణ మన బంగారి తోటలకు సీమ రాకుంటా తోట చుట్టూ నాటాలే, జిట్టరేని గంప పాము రాకుంటా పసికిరేని గంపలు నాటాలే, నరుడు దూరకుంటా నార గొర్రెంటు నాటాలే, ఇలా తోట చుట్టూ పెట్టాలే ఏడు బంగారు గేట్లు, ఇలా ఉక్కు గొల్లాలు సిక్కు తాళాలు పెట్టాలే. మన తోటకు తోవనుండద్దు బారాముడా, తోటకు దారునుండద్దు, బంగారు తోటకు అంటు తలగద్దు ముట్టు తలగద్దు అంటుంది కాపులచ్చమ్మ. అప్పుడు కాపోడు కన్నరెడ్డి పన్నెండు మంది జీతగాళ్ళని ఎంబడ పెట్టుకున్నాడమ్మా. కారండ పడివి లోపల కొయ్యిండు, కారండ పడివి లోపల కోటి కొమ్మలు కొట్టి పిచ్చిండు, తోట చుట్టూ నాటుతున్నాడే. సీమ దూరకుంట చిట్టరేని గంప పాము దూరకుంట పసిరేని గంప నరుడు దూరకుంట నారగొర్రె నాటిండు, తోట చుట్టూ పెట్టిండు ఏడు బంగారు గేట్లు, ఎల ఉక్కు గొల్లాలు సిక్కు తాళాలు పెట్టిండు. ఏయ్ తోటకు తొవ్వలేదంటూ.